కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ కొత్త గాలి. రచయిత్రి డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. ఆలూరి విజయలక్ష్మి గారు ప్రసూతి వైద్య నిపుణురాలు, సామాజిక కార్యకర్త, రచయిత్రి, అనువాదకురాలు. వందల సంఖ్యలో రచించిన వీరి కథలు మీరు ప్రేమించలేరు, మాకీ భర్త వద్దు, పేషెంట్ చెప్పే కథలు, అగ్నికిరణం, జ్వలిత, అంతర్ముఖం అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. నవలలు సజీవ స్వప్నాలు, చైతన్య దీపాలు, నవలికలు ప్రత్యూష పవనం, వెలుతురు పువ్వులు. వీరు రాసిన ఎన్నో వైద్య సంబంధమైన విషయాలు పుస్తకాల రూపంలో వెలువడ్డాయి. గర్భిణులకు సూచనలు, సలహాలు అందించే మాతృత్వం ఒక తీయటి కళ, మాతృత్వం అనే పుస్తకాలు వెలువడ్డాయి. వనిత పత్రికలో ఆరోగ్య విజయాల శీర్షికతో మహిళల కోసం ప్రత్యేకించి ఒక హెల్త్ కాలంని నిర్వహించారు. సామాన్యులకు అర్థమయ్యే రీతిలో మానవ శరీరంలోని వివిధ వ్యవస్థల నిర్మాణం, ధర్మాల గురించి రాసిన వ్యాసాలు మన దేహం కథ అనే పుస్తకంగా వెలువడింది. కౌమార బాలికలు, బాలురకు పునరుత్పత్తి, లైంగిక ఆరోగ్యం తదితర విషయాల పట్ల అవగాహన కలిగిస్తూ రాసిన విషయాలు పుస్తకాల రూపంలో వచ్చాయి. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారిచే మహిళాభ్యుదయ రంగంలో కీర్తి పురస్కారం, కోడూరు లీలావతి దేవి స్మారక సాహిత్య పురస్కారం, త్రిపురనేని రామస్వామి చౌదరి సాహిత్య వేదిక వారిచే సావిత్రిబాయి ఫూలే మరియు దుర్గాబాయి దేశ్ముఖ్ వారసత్వ పురస్కారాన్ని, ఇలా ఎన్నో పురస్కారాలను పొందారు. ఇప్పుడు 2025వ సంవత్సరానికి గాను మధునాపంతుల ఫౌండేషన్ వారు పల్లిపాలెంలో నిర్వహిస్తున్న మధునాపంతుల రత్నప్రభ గారి జయంతి, రత్నప్రభ గ్రంథాలయం వార్షికోత్సవం సందర్భంగా ప్రభాగౌరవ పురస్కారాన్ని డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారికి ఇచ్చి సత్కరిస్తున్నారు.
ఇక ప్రస్తుత కథ కొత్తగాలి ఆంధ్రజ్యోతి వారపత్రికలో 1982 జనవరిలో పేషెంట్ చెప్పే కథలు శీర్షికలో ప్రచురితమైంది. మరి వినండి డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారి కొత్త గాలి కథ. మీరు తల్లి కాబోతున్నారు. గర్భ నిర్ధారణ చేసింది శృతి. మెల్లగా ఎగ్జామినేషన్ టేబుల్ దిగివచ్చి శృతికి ఎదురుగా కూర్చుంది అమరేశ్వరి. శృతి ఊహించినట్లు ఆమె ముఖం సంతోషంతో విప్పారలేదు. అంత మంచి వార్తను విన్న ఉద్వేగంతో thank you అనలేదు. శృతికి తెలిసినంతవరకు అమరేశ్వరి కొంచెం లేటుగానే వివాహం చేసుకుంది. ఇన్నాళ్లకు వివాహమయ్యి తల్లి కాబోతుంటే సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యే ఆడవాళ్లనే చూసింది. కానీ ఇంత నిర్లిప్తంగా కూర్చునే వ్యక్తిని చూడడం ఇదే ప్రథమం. Are you not happy? తల్లి కాబోతున్నానన్న భావన మీకు సంతోషాన్ని కలిగించడం లేదా? ఉత్సుకంగా చూసింది శృతి. పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్న దాన్ని తల్లి కావడంలో పెద్ద విశేషమేముంది? శృతి వంక వింతగా చూసింది అమర. ఆమె ప్రశ్నకు తొట్టుపడి గుక్క తిప్పుకోవడానికి నిమిషం పట్టింది శృతికి. వెల్, సర్దుకుంటూ చిన్నగా నవ్వి ఆమె వివరాల్ని యాంటీనేటల్ కార్డు మీద రాయసాగింది శృతి. డాక్టర్, అమర పిలుపు విని తలెత్తింది శృతి. బ్లడ్ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదా? చెయ్యాలి. బ్లడ్ తీసుకుంటాం ఇప్పుడు. అవసరమైన పరీక్షల్ని అడిగి చేయించుకోవాలనే ఆలోచన కొంతమంది మహిళలకైనా వస్తున్నందుకు సంతోషపడింది శృతి. ఎందుకు అడుగుతున్నానంటే మా వారికి పెళ్లికి ముందు కొన్ని అలవాట్లుండేవి. సుఖవ్యాధులున్నాయేమోనని నా అనుమానం. నాకు ఆయన అలవాట్ల గురించి తెలిసి బ్లడ్ టెస్ట్స్ చేయించుకునేలోగానే పీరియడ్ మిస్ అయ్యాను. అలాంటి వ్యాధులేవైనా ఆయనకు ఉండుంటే నాకు, నా నుంచి నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు ప్రమాదం ఉంది కదా. సూటిగా ఎలాంటి సంకోచాలు, నదురు బెదురు లేకుండా తన సమస్యను శృతికి చెప్పింది అమర. అమర ధోరణి కొత్తగా ఉంది శృతికి. భయం భయంగా, గిల్టీగా, సగం దాచి సగం చెప్పే ఆడవారిని, అలాంటి తిరుగుబోతు భర్త లభించినందుకు క్రోధంతో మండిపడుతూ అతన్ని, విధిని తూర్పారు పట్టేవారిని చూసింది. కానీ పరిస్థితిని ఇంత నిబ్బరంగా స్వీకరించే మహిళ తారసపడ్డం ఇదే మొదటిసారి. మీరు చెప్పేది రైటే. ఇప్పుడు నేను చేయించబోయే పరీక్షల్లో దానికి సంబంధించింది కూడా ఉంటుంది.
యాంటీనేటల్ కార్డు రాయడం పూర్తి చేసి బ్లడ్ తీసుకుంది శృతి. వాళ్ళంతటి వాళ్ళు అడిగి చేయించుకోకపోతే మానే, కనీసం డాక్టర్లు చెప్పినప్పుడైనా నిర్లక్ష్యం చేయకుండా ఉంటే ఎన్నో గర్భస్రావాల్ని, మృత శిశు జననాల్ని నివారించవచ్చు. శారీరక మానసిక వికలాంగులు పుట్టకుండా జాగ్రత్త పడవచ్చు. తన ధోరణిలో తను ఆలోచిస్తోంది శృతి. ఒక అరగంట కూర్చోగలరా? రిపోర్ట్ చూసి మందులు రాసిస్తాను. కేస్ షీట్ అమర ముందుకు జరుపుతూ అడిగింది శృతి. కూర్చుంటాను. లేచి బయటకు వెళ్ళబోయింది అమర. ఒక నిమిషం కూర్చోండి, మీరేమీ అనుకోనంటే చిన్న ప్రశ్న. అడగండి. చిరునవ్వు విరిసిందామె అధరాల మీద. ఒక నిమిషం తటపటాయిస్తూ ఉండిపోయింది శృతి. మీ భర్త అలవాట్లు, ఈ విషయాన్ని మీరింత తేలిగ్గా ఎలా తీసుకోగలుగుతున్నారు? మీకేమీ బాధ లేదా? ఈమె హృదయం సంతోషానికి బాధకు అతీతంగా మారిపోయిందా? అంచేతే ఏ అనుభూతుల ఒత్తిడికి లొంగకుండా నిర్వికారంగా చెప్పగలుగుతుందా? ఆమె ఏం జవాబిస్తుందోనని కుతూహలంగా ఎదురుచూస్తోంది శృతి. ఇందులో బాధపడ్డానికేముంది? ఇప్పుడు మా వారి వయసెంతో తెలుసా? 38. ఆయన కుటుంబ బాధ్యతలు ఆయన్ని, నా పరిస్థితులు నన్ను పెళ్లి చేసుకోకుండా ఆపాయి. బాధ్యతలు వేరు, శారీరకమైన ఉద్రేకాలని నిగ్రహించుకోవడం వేరు. ఇన్నేళ్ళొచ్చిన మగవాడు అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటాడని ఆశించడం, ఒకవేళ అలా ఉండకపోతే నాకేదో అన్యాయం జరిగిపోయిందని రాద్ధాంతం చేయడం వెర్రితనం కాదా? రెచ్చబోయి వింటోందామె మాటల్ని శృతి. అయితే అలాంటి అలవాట్లు తప్పులేనివని ఈమె అభిప్రాయమా, లేక తప్పనిసరి సర్దుకుపోతూ సమర్థిస్తుందా? మనసులో ఎలాంటి నియమాలు, సిద్ధాంతాల పట్ల ఆకర్షణ, నమ్మకం ఉన్నా నూటికి నూరు పాళ్ళు శీలం, పవిత్రతల మీద గొప్ప అభిప్రాయాలను వెలిబుచ్చుతూ మాట్లాడే వనితలనే చూడడం వల్ల అమర నిర్భయత్వం ఆకర్షణీయంగా కనపడింది శృతికి. కానీ అని ఒక క్షణం ఆగి తేరుకుని ప్రశ్నించబోయింది శృతి. మీరు అడగబోయేదేమిటో నాకు తెలుసు. నాకు ఇలాంటి వ్యవహారాలుంటే నా భర్త ఇంత తేలిగ్గా తీసుకుంటాడా, ఇంత సహజంగా తీసుకుని నాతో సరిగ్గా కాపురం చేస్తాడా అని కదూ? ఇద్దరికీ సమానమైన న్యాయం ఉండాల్సిన పరిస్థితిలో అతనికంటే చదువులోనూ సంపాదనలోనూ ఏ విధంగానూ తీసిపోను నేను ఇంత లొంగుబాటుగా ప్రవర్తించడం నా వ్యక్తిత్వానికి మచ్చ కదా అని కదూ మీరు ప్రశ్నించేది? ఆశ్చర్యంగా తన మనసులోని ప్రశ్నల్ని అమర నోటి వెంట వింటుంది శృతి. కానీ ఇంకా కొన్ని ప్రశ్నలుండిపోయాయి శృతి మనసులో. ఒకదానికొకటి సంబంధం లేని ప్రశ్నలన్నీ కలిసి ఒక చిక్కుముడి తయారైంది.
నేను ఉద్రేకాలు లేని మనిషిని కాదు, కానీ ఏవేవో ఇన్హిబిషన్స్, ఈ సమాజం ఆడదానికి పెట్టిన అనేకమైన ఆంక్షలు, వ్యక్తిగా నాకున్న నమ్మకాలు నా ఉద్రేకాలని చంపేశాయి. కేవలం ఈ దేశంలో ఆడపిల్లగా, అది మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టి పెరగడం వల్లే నేను ఇలా ఉండగలిగాను. మగవాడిగా పుడితే అతనిలాగే ప్రవర్తించడానికే ఎక్కువ అవకాశం ఉందనిపిస్తుంది నాకు. అంటే తప్పేదైనా ఉంటే అది అన్ని అవకాశాలు అధికారాలు మగవాడికి కట్టపెట్టిన సాంప్రదాయానిది, కానీ వ్యక్తిగా నా భర్త తప్పేం లేదనే నిర్ణయానికి వచ్చాను. ఏమాత్రం ఆవేశం లేకుండా చెప్పసాగింది అమర. ఆమె సిద్ధాంతాలు పూర్తిగా మింగుడు పడ్డం లేదు శృతికి. అయితే ఇదంతా మీకు సహజంగా కనిపిస్తుందా? ఆమెతో చర్చ ఆసక్తికరంగా ఉంది శృతికి. తర్వాత చూడాల్సిన పేషెంట్స్ ఎవరూ లేకపోవడం వల్ల తీరిగ్గా కూడా ఉంది. నాకెలా కనిపిస్తుందన్నది కాదు సమస్య, ఇప్పుడున్న పరిస్థితి ఇది. ఈ పరిస్థితిలో ఆత్మగౌరవాన్ని కోల్పోకుండా బ్రతుకులోని తీపిని ఎంత ఎక్కువ అనుభవించగలం అని ఆలోచిస్తున్నాను. జీవితం చాలా చిన్నది, అందులో దాదాపు సగభాగం గడిచిపోయింది. గడిచిపోయిన వాటి గురించి, ఎంత ప్రయత్నించి తిరిగి సరిచేయలేని వాటి గురించి తల బద్దలు కొట్టుకుంటూ తన జీవితంతో పాటు ఎదుటివాడి జీవితాన్ని కూడా నరకం చేయడం మంచిది కాదనిపించింది. దంపతులకు కావలసింది వేరువేరుగా గడిచిపోయిన గతం కాదు, ఒకటిగా నడుస్తున్న వర్తమానం, ఒకటిగా నడవలసిన భవిష్యత్తు. గతంతో రాజీ పడకపోవడం తెలివి తక్కువ, వర్తమానంతో రాజీ పడిపోయి బ్రతకడం అసమర్థత. శృతి మనసులోని చిక్కుముడి మరింత జటిలం కాసాగింది. విలువలు, తప్పొప్పుల ప్రమాణాలు మారిపోతున్నాయి. అవి కొద్దో గొప్పో ఆడామగ ఇద్దరికీ వర్తిస్తున్నాయి. ఈ పరిస్థితిలో కొంత రాజీ, కొంత తిరుగుబాటు, కొంత కన్ఫ్యూజన్ తప్పవేమో. అమరవంక చూస్తున్న శృతిలో ఆలోచనల వలయాలు లేస్తున్నాయి. ఇది కొత్త గాలి కథ. 1982 నాటి కొత్త గాలి ఇది. ఇప్పుడు 2025 సంవత్సరం. ఇప్పటి కొత్త గాలికి మరింతగా విలువలు, తప్పొప్పుల ప్రమాణాలు మారిపోయాయి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.